శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో సత్యసాయి శతజయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ప్రశాంతి నిలయంలోని సాయి కుల్వంత్ సభా మందిరంలో సత్యనారాయణ వ్రతం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అనంతరం సత్యసాయి రథోత్సవం కోలాహలంగా జరిగింది.
తారాబలం చంద్రబలం తామయో భువః తాన ఊర్జే దదా.
తిరుమల అన్నమయ్య భవన్లో టీటీడీ పాలక మండలి సమావేశం ప్రారంభమైంది. చైర్మన్ బిఆర్ నాయుడు అధ్యక్షతన జరుగుతున్న సమావేశంలో వివిధ అంశాలపై చర్చించి నిర్ణయం తీసుకోనున్నారు. రానున్న వైకుంఠ ఏకాదశి, నూతన సంవత్సరం సందర్భంగా భక్తులకు కల్పించే సౌకర్యాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలపై చర్చించనున్నారు. అలాగే వైకుంఠ ద్వార దర్శనం గతంలో లాగే 10 రోజుల పాటు కల్పిస్తామని ఇప్పటికే ప్రకటించారు. ఈ నేపథ్యంలో టికెట్లు, టోకెన్లు జారీ ఏర్పాట్లపై కూడా చర్చించనున్నారు.
ఈరోజు కొన్ని ముఖ్య అంశాల మీద ఎమర్జెన్సీగా బోర్డు మీటింగ్ పిలవటం జరిగింది. అందులో ప్రధానంగా రాబోయేటువంటి ఏదైతే ఉందో ఈ 10 రోజులు వైకుంఠ ఏకాదశి, దాని గురించి సుదీర్ఘంగా మన అధికారులు ఒక 15-20 రోజుల నుంచి బాగా ఎక్సర్సైజ్ చేసి దాన్ని ఏ విధంగా మనం తీసుకెళ్ళాలి అనే దాని మీద ఒక నిర్ణయానికి వచ్చారు. అది ఈరోజు బోర్డులో పెట్టి ఆమోదం జరపడం కూడా జరిగింది. డిసెంబర్ 30 నుండి 8వ తేదీ వరకు 10 రోజుల పాటు ఈ వైకుంఠ ద్వార దర్శనం భక్తులకు కల్పిస్తాము. అది అందరికీ తెలిసిందే. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు సామాన్య భక్తులకి అధిక ప్రాధాన్యత ఇవ్వాలి అని వారు మనకి ఆదేశించడం జరిగింది. దానికి అనుగుణంగానే ఆ 10 రోజులు కలిసి మొత్తం 182 గంటలు ఈ దర్శన సమయం ఉంటుంది. అందులో దాదాపు 164 గంటలు సామాన్య భక్తులకి కల్పించాలనేటువంటిది నిర్ణయం తీసుకున్నాం. అది సామాన్య భక్తులకి ఎంతో మేలు జరుగుతుందనేటువంటి ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మొదటి 3 రోజులు శ్రీవాణి దర్శనాలు, 300 ప్రత్యేక దర్శనాలు కూడా రద్దు చేయడం జరిగింది. అయితే జనవరి 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా రోజువారీ 15,300 రూపాయల టికెట్లు, ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లు 1000 శ్రీవాణి ట్రస్ట్కు రెగ్యులర్ పద్ధతిలో కేటాయించాలని చెప్పి కూడా డిసైడ్ చేయటం. ఆ 10 రోజుల పాటు శ్రీవారి ఆలయంలో ఆర్జిత సేవలు ఏవైతే ఉన్నాయో పూర్తిగా రద్దు చేయటం జరిగింది. ప్రివిలేజ్ దర్శనాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా రద్దు చేయడం జరిగింది.